Hello friends, doctor Moumita. ఈ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి చాలామంది గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి పోస్ట్ చేస్తూ ఉన్నారు, అలాగే వివరిస్తూ ఉన్నారు. డ్రెస్ సెన్స్ గురించి కూడా వివరిస్తున్నారు. ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అలాగే డ్రెస్ సెన్స్, బిహేవియర్ సెన్స్ ఇవన్నీ అమ్మాయిలకు మాత్రమే కాకుండా చిన్నప్పటి నుండే అబ్బాయిలకు కూడా ఇంట్లో తల్లిదండ్రులు అలాగే ప్రైమరీ సెక్షన్లో టీచర్స్ కూడా నేర్పిస్తూ ఉంటే ఇక ముందు ఇలాంటి ఘోరాలు జరగకుండా మన దేశాన్ని మనం రక్షించుకోగలుగుతాము. ఆమె డాక్టర్ చదువుతోంది. వాళ్ళ తల్లిదండ్రులు నా బిడ్డ డాక్టర్ అవుతుందని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. తను కూడా స్టడీస్లో చాలా ముందుండేది. కానీ చివరికి ఏమైంది ఫ్రెండ్స్? దుర్మార్గుల చేతిలో దారుణంగా బలైపోయింది. ఇక ముందైనా ఇలాంటి దారుణాలు జరగకుండా చిన్నప్పటి నుండే పిల్లల లోపల అవేర్నెస్ తీసుకురావాలి. దీనికి మనందరము మన పిల్లల్ని చిన్నప్పటి నుంచే ట్రీట్ చేస్తూ, ఎవరినైనా కూడా ట్రీట్ చేస్తూ వాళ్ళ లోపల సోదర భావం, India is my country, all Indians are my brothers and sisters అని ప్లెడ్జ్ చెప్తూ ఉంటారు పిల్లలు. కానీ దాని మీనింగ్ ఏంటదనేది వివరించి వాళ్ళను ఆ ప్రగ అలాంటి దారిలో నడిపించే బాధ్యత ఎంతైనా తల్లిదండ్రులకు అలాగే టీచర్స్కు ఉంది. సో ఇప్పటి నుండైనా వాళ్ళకు అలాంటి విషయాలు నేర్పిస్తూ ఇక ముందు ఇలాంటి ఘోరాలు ఎక్కడ కూడా జరగకుండా ముందు జాగ్రత్త తీసుకోవాలని అందరినీ ప్రార్థిస్తున్నాను. Thank you friends.